Hi friends, welcome back to my channel. ఏంటి చారు పెట్టడం ఇంత ఈజీనా? టమాటా లేకుండా కూడా రసం పెట్టేయచ్చా? ఎలా? ఈ ఒక్క ప్రీమిక్స్ పౌడర్ కానీ మీ దగ్గర ఉంటే బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అందరికీ చాలా చాలా హెల్ప్ అవుతుందండి. మార్నింగ్ టైంలో అసలు మనకి బిజీ బిజీగా ఉంటాం కదా లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో కానీ. ఈ సమ్మర్లో అయితే ఎక్కువగా ఆయిల్ ఫ్రీగా ఉన్న కూరలు, సాంబార్లు ట్రై చేస్తూ ఉంటాం కదా అందరూ. ఆయిల్ ఫ్రీగా తినాలి కొంచెం అనుకునే వాళ్ళకి కూడా ఈ ప్రీమిక్స్ పౌడర్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే మనం ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకుంటామో ఆ కప్పుతో ఒక అర్ధ భాగం మాత్రం ధనియాలు తీసుకోవాలండి. ధనియాలు తీసుకొని ఈ రెండింటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ కొంచెం కూడా అసలు మాడిపోకూడదు. మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇప్పుడైతే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవి రెండు కూడా వేసుకొని ఇంకో వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో అయితే ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకున్నాను, అది కూడా పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఒక వన్ మినిట్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో అయితే ఎండుమిర్చి వేసుకోవాలండి.
ఎండు
మిర్చి అనేది మన కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు వేసాను. ఆల్రెడీ మనం మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది మనకి సరిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువ కారం తింటాము అనుకున్న వాళ్ళు మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చింతపండు మనం పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే రెండు నిమ్మకాయ సైజులంతా చింతపండు వేసుకోండి. పులుపు తక్కువ అనుకున్న వాళ్ళైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసుకొని చింతపండు గట్టి పడే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చింతపండు కొంచెం గట్టి పడుతుంది అనుకున్నప్పుడు దీంట్లో అయితే ఒక అర్ధ ఇంచి అల్లం ముక్క తీసుకోవాలి. ఒక అర్ధ ఇంచి అల్లం ముక్క తీసుకొని దానిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. కంప్లీట్గా ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా మాడిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఇది ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మరీ స్మూత్ పౌడర్ లాగా అస్సలు చేసుకోకూడదు. కొంచెం బరక బరకగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకుంటే ఈ పొడి అనేది బయట పెట్టుకుంటే ఒక మూడు నెలలు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అయితే ఇంగువ, ఎండుమిర్చి, వేసి ఫ్రై చేసుకోవాలండి.
దంచి
కొంచెం చారు కానీ రసం కానీ ఏదైనా సరే కరివేపాకు లేకపోతే పోపులో అసలు ఆ కూరలు కానీ చారు కానీ పప్పుచారు కానీ ఏది టేస్ట్ అయితే రాదు కదా. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు పసుపు కూడా వేసుకొని ఒక టూ సెకండ్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ మనకి మేము ఇదైతే రెండు పూట్లకు పెడుతున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే పోస్తున్నాను. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో అయితే ఒక్కసారి సాల్ట్ అనేది మనం చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్రీమిక్స్ పౌడర్ అనేది ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా కారము అలా కావాలి అనుకుంటే మూడు టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు.
ఈ ప్రీమిక్స్
పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మరిగించుకోవాలండి. మరిగించుకునేటప్పుడైతే పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక సెకండ్ మనం అలా మరిగించుకుంటే చారు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
తరిగి.
ఇది సిక్స్ మంత్స్ బేబీకి కూడా మనం ఈజీగా పెట్టచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందరికీ చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ కూడా చేయండి.